సంక్షేమం పెరగాలి, ప్రతి ఇంటికి కూడా సంక్షేమం అందాలి అంటే తాజాగా Chandrababu నాయుడు గారు చెప్పిన చిట్కా ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని ఎక్కువ మందిని కనండి అనేది. ఒకప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా చైనా తర్వాత అత్యధిక జనాభా గల దేశాల లిస్టులో మనం కూడా ఉన్నాం, భారతదేశం కూడా ఉంది. అందుకని జనాభా తగ్గించాలి, పెరిగిపోతున్నారు, జనాభా పెరిగిపోవడం వల్ల పనులు దొరకట్లేదు, ఇబ్బంది అయిపోతుంది అనేది, కుటుంబం గడవడానికి కూడా పరిస్థితి చాలా దారుణంగా మారింది, ఇలా రకరకాలుగా ఉండేది. కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది. ఎంత ఎక్కువ మందిని కొంటే అంత ఉపాధి పెరుగుతుంది, మీకు అంతగా సంక్షేమాలు అందుతాయి, అంతగా డబ్బులు వస్తాయి. అలాగే వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజల్లో మ్యాన్ పవర్ కూడా కరువైపోతుంది, పనిచేసే వాళ్ళు తక్కువైపోతున్నారు, వృద్ధులు పెరిగిపోతున్నారు, యువతరం తగ్గిపోతుంది. మళ్ళీ యువతరం రావాలంటే పిల్లల్ని ఎక్కువ కనాలి, ఇది ప్రభుత్వాలు చెబుతున్నమాట. ప్రధానంగా దక్షిణాదిలో ఈ ప్రాబ్లం ఉంది, దేశంలోని దక్షిణాది రాష్ట్రాల్లో, అందులో తెలంగాణలోనూ ఆ ప్రాబ్లం ఉంది, ఆంధ్రాలోనూ ఉంది, తమిళనాడులో కూడా ఉంది. సో ఖచ్చితంగా అందుకే రాజకీయ నిరుద్యోగులకి అవకాశం రావాలన్నా, అలాగే ఉపాధి అవకాశాలు లేదంటే రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలన్నా యువతరం కావాలి. యువతరం కరువవుతున్న నేపథ్యంలో పిల్లల్ని కనాలి అనే పిలుపునిచ్చారు Chandrababu నాయుడు గారు.